Dhee Jodi.
Rashmi, మీ సైడ్ నుంచి first performance.
Opening act by my tigers, Revanth and Sangeetha.
Okay, so let's welcome Revanth and Sangeetha.
నీ పాట మధురం, నీ మాట మధురం, ఏ నాటి వరమో ఏ జన్మ ఫలమో.
ఇంత మోహమా అది అవసరమా, ఇంకా ప్రాణమా ఇది పరవశమా, నా పాటలో అంతటి మహిమ కొంచెం ఆగుమా నా మనసున అలసడి.
నిజమదే పిల్ల తెలిపితే మళ్ళా నిదురలో విన్నా నీ పాట, మనసున్న పిల్ల మధు అలికించి వదలకే నన్ను ఈ పూట. నీ పాట మధురం, నీ మాట మధురం, ఏ నాటి వరమో ఏ జన్మ ఫలమో. ఒక క్షణం కలిసింది మరుక్షణం గెలిచింది, ఊరికే ఊరికే వయసే నీదంట, ఉబికే వదిలో ఒదగాలి పూట.
తెలిసింది తొలి పాఠం, అది ఏదో పాఠం.
ఇక నీ మాటే మంత్రం పిల్ల. తెలిపితే మళ్ళా నిదురలో విన్నా ఒక పాట, మనసున్న పిల్ల మధువరికించి మొదలకే ఇలా ప్రతి పూట. ఎంత మోహమాది అవసరమా, ఇంకా ప్రాణమా ఇదే పరవశమా, నా పాటలో అంతటి మహిమ కొంచెమాగుమా. ఈ పాట మధురం.
సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో ముందుగా చిన్ని ప్రకాష్ మాస్టర్.
కొరియోగ్రాఫర్ చాలా బాగుందండి.
Thank you sir.
Me idea, me concept, me designing definite గా పెద్ద ప్లస్ పాయింట్ చెప్పాలి. ఎందుకంటే మామూలు యూజువల్ టైర్ అది, దాన్ని ఎంత బాగా యూజ్ చేశారంటే it's unbelievable.
Thank you sir. Thank you sir. Thank you sir.
Coordination కూడా చాలా చాలా హెవీ కదా అది, ఒక్కొక్క టైర్ చాలా హెవీ.
చాలా.
దాన్ని పెట్టుకుని వాళ్ళు మెడలు వేసుకుని తర్వాత మిగతా కాంబినేషన్ లో దాని మీద నించోపెట్టి వీళ్ళిద్దరు యాక్టర్స్, మెయిన్ లీడ్ యాక్టర్స్, దాని మీద ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. మధ్యలో కొంచెం క్రంపింగ్ చేశారు కదా, క్రంపింగ్ పాపింగ్ మీరు ఇంకా చేసుంటే బాగుంటుంది ఏమో.
ఆ స్టైల్ sir.
Because ఆ సాంగ్ ఏమో మెలోడీ సాంగ్, దానికి krumping and hip hop popping ఇదంతా చేసుంటే చాలా బాగుండేది ఏమో. దాని మీద కొంచెం నెక్స్ట్ టైం కాన్సన్ట్రేట్ చేసింది.
Sorry sir.
But on the whole it was a great great performance, fantastic entertainment. Thank you, thank you.
Rekha ma'am.
చాలా బాగుంది.
Thank you ma'am.
అంటే ఎస్పెషల్లీ కొన్ని కొన్ని పర్టికులర్ అంటే అన్ని ఒక్కసారి లేపిన తర్వాత హార్ట్ షేప్ లో ఉండి దానిలో వాల్ లాగా లీన్ అవ్వడం, దాని మీద పడుకోబెట్టి వేవ్స్ చేయించడం, సర్టన్ పార్ట్స్ are excellent. అంటే పర్ఫెక్ట్ మసాలా.
Thank you ma'am.
ఇక్కడ బాంబులు పైకి వెళ్ళినప్పుడు ఇక్కడ నుంచి పుష్పాణాలు అన్ని సూపర్గా ఉన్నాయి.
Thank you ma'am, thank you so much. Sada garu,
వీళ్ళిద్దరు చాలా బాగా చేశారు, Revanth అండ్ సంగీత. కానీ ఈ యాక్ట్ లో నాకు ఎక్కువ నచ్చింది ఏంటంటే it was the dancers. So dancers కానీ ఈసారి ఎందుకు తెలీదు, నా అంటే అటెన్షన్ నాది ఎక్కువ వాళ్ళ మీద వెళ్తుంది. వాళ్ళు ఇంత బాగా చేస్తున్నారు, ఇంత కోఆర్డినేటెడ్ గా ఉన్నారు అన్ని మూవ్మెంట్స్ చేసినప్పుడు. Amazing guys, super.
అందరూ టైర్స్ పట్టుకుని లీనియర్ గా నుంచున్నప్పుడు వీళ్ళిద్దరూ పడుకొని వాళ్ళు వేవ్స్ చేశారు. Boys, so well done guys.
Thank you, all the best, good luck.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
Sudheer, I hate you.
ఇప్పుడే చెప్పా కదా, ఆడువారి మాటలకు అర్థాలే వేరులేని.
అది ఆడువారి మాటలకు అర్థాలే వేరు. రష్మి మాట్లాడిందంటే సేమే. ఇంకా గాలేదు, ఇంకా చీర ఎగరదు, కక్కుర్తి పడకు, డైలాగ్ చెప్పు.
సుధీర్, ఇదేం బాలేదు.
చెప్పాను కదా ఇందాక శారీ బాగాలేదని, మార్చుకుంటూ పోయిద్ది. మళ్ళీ ఇప్పుడు బాగాలేదంటే ఏం చేస్తాం?
మాట మార్చుకు. నువ్వు నా నడుముని చూసావు. చూసావు
లేదు,
నువ్వు చూసినట్టు నేను చూసా.
తెల్ల తెల్లని చీర జారుతున్నది సంధ్య వేళ,
తెల్ల తెల్లారి దాకా చేయమన్నాది కుంభమేళ.
Both are excellent.
Super chemistry.
ఈ నడుముని
జానంత పొట్టలేదు, దీన్ని మేము చూసామంట. దానికి ఒక ఫీలింగ్, దానికి ఒక కథ, కాంబినేషన్, ఒక పెద్ద సినిమా.
చీమ గట్టిగా కొరికిన ఎర్ర పెదాలు, ఈ నడుము అసలు బెత్తడే లేదు. దీన్ని మేము చూసామంట. ముఖము కూడా బాడీలో పాట కదా, మరి ముఖం చూస్తే కోపం రాలేదు.
సూర్యుడే సెలవని అలసిపోయేనా, మహాశయా విధి పగై తరిమెనా.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ప్రపంచంలో అందరికంటే గొప్పోడు ఒక రైతు మాత్రమే.
Rashmi, bad luck. మీ సైడ్ నుంచి ఇవాళ చేసిన 3 పర్ఫార్మెన్సెస్ వాళ్ళకంటే బెటర్ లేకపోవడం వల్ల 3 రౌండ్స్ మీరు ఓడిపోయారు. మీ టీం నుంచి ఒక జోడీ ఎలిమినేట్ అవ్వాలి.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.